ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథ రథయాత్ర శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ అపురూప ఘట్టాన్ని కనులారా వీక్షించేందుకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు పూరి క్షేత్రానికి పోటెత్తారు. దీంతో పూరి వీధులన్నీ జనసంద్రంగా మారాయి. జై జగన్నాథ నినాదాలతో ఆ ప్రాంతమంతా మార్మోగిపోతుంది. భక్తి పారవస్యంతో మునిగి తేలుతున్న భక్తులు స్వామివారి రథాలను లాగేందుకు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఏటా ఆషాఢమాస శుక్లపక్ష విదియ నాడు ఈ యాత్రను నిర్వహిస్తారు. ఈ 9 రోజుల ఉత్సవంలో భాగంగా జగన్నాథ స్వామి తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి 12వ శతాబ్దానికి చెందిన ప్రధాన ఆలయం నుంచి గుండీచా ఆలయానికి యాత్రగా వెళతారు. పురాణాల ప్రకారం గుండీచా ఆలయాన్ని స్వామివారి జన్మస్థలంగా భక్తులు విశ్వసిస్తారు. సుమారు 3 కిలోమీటర్ల మేర సాగే ఈ యాత్రలో భక్తులు జగన్నాథుడి రథమైన నంది ఘోష, బలభద్రుడి రథం తాళధ్వజ, సుభద్రాదేవి రథం దర్పదళలను స్వయంగా లాగుతారు. భక్తులు భారీగా తరలివచ్చే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేసింది.